Hi friends, welcome back to my channel. మేమైతే భువనగిరికి దగ్గరలో ఉన్న Swarna Giri టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అదిగో చూడండి, దూరంగా కనిపిస్తుంది కదా, అదే Swarna Giri టెంపుల్. వ్యూ అయితే ఇక్కడ చాలా బాగుంది. ఇది మొత్తం ఘాట్ రోడ్లో ఉంటుంది. భువనగిరికి హైవే నుంచి లోపలికి ఒక 2 కిలోమీటర్స్ ఘాట్ రోడ్ ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి వస్తే టెంపుల్ అయితే కనిపిస్తుంది మనకి. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. మేము వచ్చేసరికి వర్షం చాలా గట్టిగా పడుతుంది. ఇది వచ్చి మెట్ల దారి. మెట్ల దారికి లెఫ్ట్ సైడ్ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన అన్ని అవతారాలు పాలరాతి విగ్రహాలు చేసి ఉంటారండి. ఇవైతే చూడడానికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. బాలరామ అవతారం, ఇంకా చాలా అవతారాలు అయితే ఇక్కడ విగ్రహాలు పెట్టి ఉంటారు. మేము వచ్చేసరికి వర్షం పడుతుంది అన్నాం కదా, వర్షం నుంచి లోపలికి వెళ్ళడానికి మాకైతే వీలు కాలేదు. అందుకే కొంతసేపు వెయిట్ చేసాం. వర్షంలో కూడా కొంచెం వీడియో ఫుటేజ్ చేసాం, కానీ నీట్గా రాలేదు. అందుకే ఫుటేజ్ చేయలేకపోయాం. వర్షం తగ్గినాక చేద్దామని. ఈ స్టీల్ రాడ్లు కనిపిస్తున్నాయి కదా, దీని లోపల నుంచి మనకి ఫ్రీ దర్శనానికి ఎలా ఉంటుంది. లోపలికి మనీ కూడా పే చేయొచ్చు. 50 rupees tickets and 100 rupees and 1000 rupees for 6 members ఉంటుంది ఫ్యామిలీకి. ఇది వచ్చి ఏకశిలా హనుమాన్. ఈ హనుమాన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడే మా దర్శనం కంప్లీట్ అయింది. మేమైతే గుడికి రైట్ సైడ్లో ఉన్న కోనేరు దగ్గరికి అయితే వచ్చాం. ఈ కోనేరులో ఉన్న విష్ణుమూర్తి బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఇది చాలా బాగుంది చూడడానికి. వర్షం పడుతుంది కాబట్టి వాటర్ ఇంకా ఫుల్గా ఉంది కోనేరులో. విష్ణుమూర్తి అయితే కోనేరు మధ్యలో పడుకున్నట్టు ఉంటారు. ఇప్పుడైతే కోనేరు పైనుంచి వ్యూ చూసారు కదా, కిందికి వెళ్దాం, వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం. కిందికి వెళ్ళే దారిలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం చూడండి ఎంత బాగుందో. కింది నుంచి కూడా వ్యూ చాలా బాగుంది. దీనికైతే 4 సైడ్స్ 4 గోపురంలా ఉండి 4 డోర్స్ అయితే ఉంటాయి. కానీ మేము వెళ్ళేసరికి ఒక్క సింగిల్ డోర్ మాత్రమే ఓపెన్ చేసి ఉన్నారు. ఈ గుడి ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. వర్షం పడుతుంది కదా, అందుకే కొంతసేపు అలా ఇక్కడే స్టే చేద్దామని స్టే చేసాం. అంతలో అలా కొంచెం లైట్గా చీకటి అయితే అవుతుంది. లైటింగ్ వేస్తే బాగుండు అని అనుకుంటున్నాం.
ఇప్పుడే ఈవినింగ్ అయింది. ఒక్కొక్క లైటింగ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఫుల్ లైటింగ్లో మేము ఈ గుడిని వ్యూ చేయాలనుకున్నాము, అందుకే ఇంకాసేపు వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడిప్పుడే అక్కడక్కడ లైటింగ్స్ అయితే వేస్తున్నారు. ఇది గుడికి రైట్ సైడ్లో ఉండే ఏరియా మొత్తం. మేము వెళ్ళేసరికి వర్షం బాగా పడింది కదా, ఇంకా కన్స్ట్రక్షన్ జరగడం వల్ల వాటర్ కొన్ని చోట్ల అలానే ఉండిపోయాయి. చాలా నీట్గా ఉంది గుడి మొత్తం. ఏకశిలా హనుమాన్ లైటింగ్స్లో సూపర్ ఉంది వ్యూ అయితే. ఏకశిలా హనుమాన్ రైట్ సైడ్లో జేగంట కూడా ఉంటుంది, కానీ మేము వెళ్ళేసరికి అది క్లోజ్ చేసి ఉన్నారు.
గుడి లైటింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. లైటింగ్లో టెంపుల్ చాలా అందంగా కనిపిస్తుంది. చాలా దూరం వెళ్ళాలి కదా, వెళ్ళిపోదాం పదా అనేసి అన్నాను. మా వాళ్ళేమో ఒక 1 అవర్ ఉండేసి వెళ్దాము, లైటింగ్లో గుడి టెంపుల్ ఎలా కనిపిస్తుందో చూద్దాం అనేసి ఆగారు. లైటింగ్లో మాత్రం నాకైతే సూపర్గా కనిపించింది. 1 అవర్ వేస్ట్ అయినా పర్లేదు, గుడి చూడడానికి చాలా అందంగా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. గుడి ఎంట్రన్స్ దారి, ఒకవేళ మీరు ఫ్రీ దర్శనంకి వెళ్ళాలంటే గుడి బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళండి, ఫ్రీ దర్శనం ఉంటుంది. లేకపోతే 1000 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్ టికెట్స్ అయితే ఉంటుంది. 1000 రూపీస్ టికెట్స్ అయితే 6 నెంబర్స్కి పంపిస్తారు ఒకసారి. ఈ గుడి పక్కనే ఉన్న భవనం ఇది. ఇక్కడేమో ప్రసాదం, కింద ప్రసాదాలు ఇస్తుంటారు.
ఈ బిల్డింగ్ లోపలికి ఎంటర్ అవుదాం అనుకున్నాం, కానీ ఎంట్రీ అయితే లేదు వర్షం వల్ల. అక్కడే ప్రసాదాల కౌంటర్ ఉంటుంది, ప్రసాదం తీసుకున్నాం. ఇదైతే పాలరాతితో చేసిన ఏనుగు. దీని పక్కనే ఫేస్ ఉంటుంది వెంకటేశ్వర స్వామిది. దీనికి వాటర్ కూడా ఉండాలి, కానీ ఇంకా వేయలేదు. ఇది గుడి బ్యాక్ సైడ్ పార్క్ అన్నమాట. చాలా అందంగా చేశారు. ఈ పార్క్ అయితే చాలా బాగుంది. ఇదైతే గుడికి రైట్ సైడ్లో ఉండేది, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఒకవేళ మీరు ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది అనుకుంటే భువనగిరి హైవేలో మాత్రం దిగకండి. కొన్ని బస్సెస్ హైవేలో ఆపరు, ఇంకా నైట్ టైం కొంచెం డేంజర్ కదా. అందుకే డైరెక్ట్గా భువనగిరి బస్ స్టాప్కి వెళ్ళారంటే అక్కడ నుంచి ఎన్ని బస్సెస్ అయినా అవైలబుల్గా ఉంటాయి. కాస్త లేట్ అయినా సరే మీరు సేఫ్గా వెళ్ళొచ్చు ఇంటికైతే. ఇది మెట్లు దారి, మేము దిగుతున్నాం కిందికి. లైటింగ్ చాలా బాగుంది కదా. మేము వెళ్ళేటప్పుడు శ్రీవారి పాదాలు కవర్ చేయలేకపోయాం చాలా వర్షం వల్ల, అందుకే వచ్చేటప్పుడు పాదాలను కవర్ చేసాం. చాలా బాగున్నాయి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.